అందరికీ నమస్కారం. నా పేరు కెంటా రమేష్ రాయల్, జనసేన పార్టీ, కువైట్. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఫిలిం ప్రొడ్యూసర్స్ నిర్ణయం ప్రకారం జూన్ ఒకటో తారీఖు నుంచి సినిమా హాళ్ళన్నీ బంద్ చేయాలి అనేసి డిస్ట్రిబ్యూటర్లు అందరినీ కోరుతున్నారు. దీంట్లో ముఖ్యంగా నలుగురి హస్తం ఉందనేసి బాగా అందరికీ తెలుస్తుంది. కావున మొదటగా ముఖ్యంగా ఏదైతే జూన్ పన్నెండో తారీఖున మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా పైన కుట్ర చేయాలనేసి చూస్తున్నటువంటి ఈ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో, ఒక జన సైనికుడిగా, ఒక పవన్ కళ్యాణ్ గారి భక్తుడిగా, ఒక వీరాభిమానిగా తెలియజేస్తున్నాము. అయ్యా, మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంది సరైనది కాదు. ఒకసారి పునరాలోచించండి. మీరు ఏ విధంగా చేస్తున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో సవినయంగా ఒక వీర అభిమానిగా విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. సినీ ప్రపంచం సంతోషంగా ఉండాలా, కార్మికులు, సినీ కార్మికులు బాగుండాలనేసి ఎప్పుడు మా నాయకుడు, మా జనసేనుడు కోరుకుంటున్నాడు. సినీ ఇండస్ట్రీ ముందులాగా బాగుండాలనేసి కోరుకున్నాడు. కానీ మీరు ఎవరైతే చెప్పుడు మాటలు విని, ఎవరైతే చెంచాగాళ్లకు చెంచాగాళ్ళ మాటలు విని విని ఈ సినిమాను అడ్డుకోవాలనేసి కుట్ర చేయాలని చూస్తున్నారు, మరీ ముఖ్యంగా చెప్తున్నాము, ఖబర్దార్, ఎవరైతే మీరు ఈ చెంచా రాజకీయాలు చేసి సినిమా పైన ఆపాలనేసి కుట్ర చేస్తున్నారో, మీ నుంచి కాదు, మిమ్మల్ని పుట్టించిన మీ మీ తల్లిదండ్రుల నుంచి కూడా కాదు, మీ తాతల తరం కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్త. మీరు ఏదైతే కుట్ర చేయాలని చూస్తున్నారో, హరిహర వీరమల్లు సినిమా పన్నెండో తారీఖున జూన్ పన్నెండున విడుదల కాబోతుందో, ఖచ్చితంగా మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు పడినా, ఏం జరిగినా సినిమా మాత్రం పన్నెండో తారీఖున ఒకరోజు ముందే బెనిఫిట్ షోలతో ఐదు ఆరు సంవత్సరాల నుంచి పన్నెండు బెనిఫిట్ షోలతో ముఖ్యంగా పన్నెండో తారీఖున పదకొండో తారీఖు నైట్ నుంచే షోస్ బొమ్మ పడుతుంది. మా నాయకుడు ఒక వీరుడు, యోధుల్లాగా తొలిసారి ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాను భారీ స్థాయిలో భారీ స్థాయిలో విజయం చేసి బాక్సాఫీస్ బద్దలు కాబోతుంది. కాబట్టి మీరు ఏం దమ్ముంటే ఆపాలని చూస్తున్నారు కదా, దమ్ముంటే ఆపుకోండి. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిన ఒక వైసీపీ ప్రభుత్వాన్ని తొక్కి తట్టిన భూమిలోకి పాతాళానికి తొక్కేసినాడు మా నాయకుడు. గుర్తుంచుకోండి, ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఖబర్దార్, ఒక్కసారి పునరాలోచించుకొని ఈ సినిమా పైన ఏదైనా కుట్ర జరిగిందని తెలిస్తే గన ఖచ్చితంగా జన సైనికులు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి, పవర్ స్టార్ గారి అభిమానులు ఖచ్చితంగా మిమ్మల్ని మెగా ఫ్యాన్స్, మెగా అభిమానుల పైన జరుగుతున్న కుట్రగా తీసుకొని ఖచ్చితంగా మీకు తగిన మూల్యం చెల్లించుకునే విధంగా ఖచ్చితంగా మేము చేస్తాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఆలోచించుకోండి, పునరాలోచించుకోండి. పది మంది మంచి కోరుకుంటే మా నాయకుడు ఎప్పుడు కూడా ఎక్కడ ఒక తప్పటడుగు వేయడు, ఒక తప్పు చేయడు. కాబట్టి మీరు నిర్ణయించుకొని, మీరు ఖచ్చితంగా పునరాలోచించుకొని ఈ సినిమా పైన అడ్డంకులు సృష్టించాలని చూసినారంటే కనుక ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అలాగే మెగా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం, పన్నెండో తారీఖున బొమ్మ పడుతుంది, బద్దలైపోతుంది, బాక్స్ బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. కాబట్టి ఎవ్వరు ఆధైర్యపడద్దు. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.